మిత్రులారా నమస్తే. చిత్తలూరి టాక్లో భాగంగా ఈరోజు మీకు హైకూ పోయిటరీ గురించి, నాకు బాగా నచ్చినటువంటి ఒక హైకూ పోయం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జపాన్ వాళ్ళ సాంప్రదాయంలో మీకు తెలిసిందే కదా, హైకూ పోయం అనగానే మనకు జపాన్ ఆరిజిన్ గుర్తొస్తుంది. హైకూకి జపాన్ అనేది పుట్టినిల్లు. మరి అట్లాంటి జపనీయుల్లో మనకు ఒక మంచి సాంప్రదాయం కనపడుతుంది. వాళ్ళు just they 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 will be strolling in the nature, అంటే ప్రకృతిలో వాళ్ళు నడుస్తూ ఉంటారు, వాకింగ్ చేస్తాం. ఇప్పుడు as if I'm also walking here, అంటే అట్లా వాకింగ్ చేస్తూ ఉన్నటువంటి క్రమంలో వాళ్ళు అద్భుతమైనటువంటి పోయట్రీని వాళ్ళు క్రియేట్ చేస్తుంటారు, దాన్ని అనుభూతిస్తుంటారు. ఒకరితో ఒకరు వాళ్ళు రాసినటువంటి ఆ హైకూలను వినిపించుకోవటం, వాటిని ఎంజాయ్ చేయటం అనేది ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది. ఇట్లా ప్రకృతి మధ్యలో వాకింగ్ చేయటాన్ని మనం గింకో అంటాం. దాన్ని ఏమంటామంటే గింకో అంటాం. సో నేను కూడా ఇప్పుడు జస్ట్ లైక్ అంటే when I'm telling about ginkgo, I'm also in the situation of ginkgo. అంటే నేచర్లో నడుస్తూ వాళ్ళు హైకు కవిత్వాన్ని చెప్పుకుంటూ ఉంటారు. అంటే ప్రకృతితో మమేకమవుతూ ప్రకృతిని గురించినటువంటి చర్చను హైకులోకి తీసుకొచ్చి మానవుణ్ణి ఆలోచింపచేయటం అనేటువంటి ఒక ఫిలసాఫికల్ టోను వాళ్ళు కలిగి ఉంటారనమాట. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అయితే ఇవాళ మరి అట్లాంటి ఈ నేచర్ వాకింగ్లో భాగంగా మరి హైకు గురించి మీకు కాస్త పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. చాలామందికి హైకు అంటే ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉంది నిజానికి తెలుగు సాహిత్యంలో. నిజానికి ఒరేషియస్ రీడర్ కనుక అయి ఉంటే మీరు, అంటే ఒక ఇస్మాయిల్ని కానీ, ఒక గాలి నాసరెడ్డి గారిని కానీ, ఇంకా కొంతమంది హైకూలు అంటే చినవీరభద్రుడు హైకూల మీద అద్భుతమైనటువంటి అంశాలను విశ్లేషణాత్మకమైనటువంటి పుస్తకాలు రాసినటువంటి చినవీరభద్రుడి గారి గురించి కానీ, ఆయన పుస్తకాలు కానీ మీరు చదివినట్లయితే హైకు రచన పట్ల, హైకూను అర్థం చేసుకునే విధానం పట్ల మనకున్న సందేహాలన్నీ తీరిపోతాయి. చిక్కేమిటంటే చాలామంది చదవరు, కావలసినంత మెటీరియల్ ఉంది. ఇక మీకు ఆన్లైన్లోకి వెళ్ళినప్పుడు ప్రపంచంలో చాలా అద్భుతమైనటువంటి అంశాలు హైకు మీద మనకు అందుబాటులో ఉన్నాయి. కాకపోతే వచ్చిన చిక్కల్లా ఏమిటంటే మనం చదవం. చదవకుండా ఏదో ఒక నిర్ణయానికి వెంటనే ఒక కంక్లూషన్కి మనం వచ్చేస్తాం. అంటే దాని మీద అధ్యయనం చేయాలి, చర్చ చేయాలి, విపరీతంగా చదవాలి.
మనకు మనం అనలైజ్ చేసుకోవాలి. ఇట్లాంటి అంశాలు కనుక మనం త్రికరణ శుద్ధిగా, అంటే with the strong desire and dedicated మూడ్తో కనుక మనం ప్రయత్నం చేస్తే హైకూను అర్థం చేసుకోవటం చాలా తేలికవుతుంది. కానీ అర్థం చేసుకొని ఆచరణలో పెట్టడానికే చాలా కష్టం అవుతుంది. అది చాలామంది చేయరు. అందుకని ఒక హైకూ ప్రేమికుడిగా, అంటే నేను విపరీతంగా ఆన్లైన్లో వందల వేల లక్షలు దాదాపు హైకూలు వాటి యొక్క విశ్లేషణలు చదివాను. అంటే హైకూ ప్లాట్ఫామ్ అనేది ఒక పెద్ద ప్లాట్ఫామ్ అండి, ఒక హ్యూజ్ ప్లాట్ఫామ్, ఒక vast platform in the world. All over the countries, almost all ninety four and above, of course ninety countries even may be involved in haiku writing and haiku reading and enjoyment of haiku అనమాట. ఇది మనకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ తెలుగులో చూడండి ఎంత చప్పగా ఉందో. ఎక్కడో ఒకరిద్దరు రాశారు, ఇంకా కొంతమంది రాస్తున్నారు. సో ఇట్లా మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు మనకు పృథ్వీరాజు గారని అంతకుముందు రాశారు. తర్వాత మాకినీడు సూర్యభాస్కర్ గారు చాలా అద్భుతమైనటువంటి హైకూలు రాశారు. మరి ఆ మిత్రులు ఇప్పటికీ నాకు టచ్లోనే ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంత అవగాహన లేమి మనకు తెలుగు సాహిత్యంలో కనబడుతోంది. సరే, మనమేదో పొడి చేద్దాం, మనం ఏదో చేసేస్తామని కాదు, కానీ ఒక హైకూ ప్రేమికుడిగా హైకూని ఎట్లా చూడాలి, హైకూని ఎట్లా అనుభూతించాలి, ఎట్లా చదువుకోవాలి, ఎట్లా అవగాహన తెచ్చుకోవాలి అని చేసే చిన్న ప్రయత్నంలో భాగంగా నేను ఈ చిత్తలూరి టాక్లో అప్పుడప్పుడు అయినా ఎక్కువసార్లు అయినా ఫర్ టైం బీయింగ్ అయినా హైకూ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అది చాలామంది మిత్రులకి ఉపయోగకరంగా ఉంటుంది అని నా ఉద్దేశం. ఇన్ జనరల్ మనం చెప్పుకోవాలంటే so many definitions are there in defining haiku అండి. హైకూని వివరించడానికి అనేకమైనటువంటి డెఫినేషన్స్ ఉన్నాయి. పర్టికులర్గా a set of a principle of this and that అంటానికి కాకుండా బేసికల్గా కొన్ని ఉంటాయి. అవి ఎవ్రీథింగ్ హ్యాస్ బీన్ ఫార్ములేటెడ్, అంటే ప్రతిదీ కూడా ఒక ప్రిన్సిపల్ మేనర్లో అది మనకి సస్టైన్ అయి ఉంది. అది ఎట్లా మనం చెప్పుకోవాలంటే ముఖ్యంగా ఫస్ట్ అదర్ వర్డ్స్లో, ఇన్ అదర్ వర్డ్స్లో మనం హైకూను త్రీ లైన్ పోయిటరీ అని చెప్పుకోవచ్చు. జనరల్గా బేసిక్గా మీకు ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ వేదికలలో కానీ ఎక్కడ కానీ మనం హైకూ గురించి చూసినప్పుడు దానికి other name simply to say three line poetry. అందుకే ఒక్కోసారి నేను రాస్తున్నటువంటి హైకులకి త్రీ లైన్ పోయిటరీ అని నేను పేరు పెట్టి రాస్తున్న సందర్భం కూడా మీకుంది. అట్లాగే మన దగ్గర పెన్నా శివరామకృష్ణ గారు కూడా త్రిపద అని ఒక టైటిల్ తోటి ఆయన కొన్ని హైకులు రాశారు. ఇంకా ఆ పుస్తకం బా బయటకు రాలేదనుకోండి, but he has distributed that book to his friends. In the course of that నాకు కూడా ఆయన ఆ బుక్ను బహుకరించడం జరిగింది. అంటే ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంది, కానీ ఉండాల్సిన అవసరం లేదని కూడా నేను అంటాను. ఎందుకంటే హైకూలో ముఖ్యంగా బేసికల్గా ఏంటంటే haiku is a three line poetry అనుకున్నప్పుడు ఒక లైన్ ఫస్ట్ లైన్ ఫ్రాగ్మెంట్గా ఉండొచ్చు. అట్లాంటి ఫస్ట్ లైనే ఫ్రాగ్మెంట్ ఉండాలని ఏం లేదు, థర్డ్ లైన్ కూడా మనం ఫ్రాగ్మెంట్గా తీసుకోవచ్చు. అంటే it's a fragment, it's a segment, ఒక చిన్న అంశం. అది ఒక అబ్స్ట్రాక్ట్ ఐడియాను కన్వే చేస్తున్నదైనా అయి ఉండొచ్చు, అంటే ఒక అమూర్త భావనని పర్సీవ్ చేస్తున్నదైనా అయి ఉండొచ్చు, లేదంటే ఒక కాంక్రీట్ ఇమేజరీ కూడా అయి ఉండొచ్చు, అంటే ఒక భౌతిక వాస్తవికతని దృశ్యాత్మకం చేసే అంశమైనా అయి ఉండొచ్చు. ఈ ఫ్రాగ్మెంట్ అనేది త్రీ లైన్స్లో ఒకటి ఫ్రాగ్మెంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆ జాగ్రత్త మనం తీసుకోవాలి, అంటే ముఖ్యంగా హైకూ రాసేటువంటి కవులు. ఇక ఈ ఫ్రాగ్మెంట్ త్రీ లైన్స్లో మొదటి లైన్గా ఉండొచ్చు, సమ్టైమ్స్ ఈవెన్ థర్డ్ లైన్లో కూడా ఉండొచ్చు, అంటే చివరి లైన్లో కూడా ఉండొచ్చు. What about other two lines అనేది మనము అర్థం చేసుకోవాలి. అదర్ టూ లైన్స్ ఏంటంటే ఆ రెండుకి ఆ రెండింటికి కనెక్షన్ ఉండాలి. అంటే that is called in English it may be a phrase. మిగతా రెండు లైన్లను మనం ఫ్రేజ్గా చెప్పుకోవచ్చు. మరి ఈ ఈ మిగతా రెండు లైన్లు ఫ్రేజ్గా అంటే కంటిన్యూటీ ఉండాలి, there should be continuity అనమాట. ఒకదానికొకటి కనెక్ట్ అయినట్టుగా ఉండాలి ఆ రెండు లైన్లు. ఆ రెండు లైన్లు ఒకదానికొకటి కనెక్ట్గా ఉండటం కనెక్ట్గా అయి ఉండటం అంటే దాన్ని ఫ్రేజ్ అంటారు. ఆ రెండు లైన్లు కూడా మళ్ళీ in in some way or the other they should also be connected with first line and which is called fragment. If it is in the third line fragment and the first two lines will be a phrase. అంటే మీకు మూడు లైన్లలో మొదటి లైన్ ఫ్రాగ్మెంట్ అయితే మిగతా రెండు లైన్లు ఫ్రేజల్ ఫ్రేజల్ లైన్ అనమాట. It's a phrase అంటారు ఇంగ్లీష్లో. అంటే రెండింటి కనెక్టివిటీ ఉండాలి. ఒకవేళ మూడో లైన్ ఫ్రాగ్మెంట్ అంటే మొదటి లైను మూడో లైన్ ఫ్రాగ్మెంట్ అంటే మొదటి రెండు లైన్లు ఫ్రేజ్ అవుతాయి. ఇట్లా అంటే రెండు కూడా అంటే మినిమం ఇది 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 బేసికల్గా technical formula in writing haiku అనేది మిత్రులు గుర్తుపెట్టుకోవాలి. ఇక హైకు అనేది ఎప్పుడైనా విజువలైజ్ చేయాలి. విజువలైజేషన్ అనేది లైఫ్ ఫర్ హైకు అండి. అంటే మనం దృశ్యాత్మకం చేయాలి, అదొకటి. తర్వాత ధ్వనితో కూడి ఉండాలి. మనం చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో అది ధ్వన్యాత్మకంగా చెప్పాలి.
అంటే డైరెక్ట్గా వాచ్యంగా, అంటే డిఫైన్ చేయకుండా, అంటే మనం we should not define. ఒక డెఫినేషన్ ఇచ్చి పడేసేసి దాన్ని మనమే డిఫైన్ చేసి పోయిటే డిఫైన్ చేసేసి ఇది అది అని చెప్పకూడదు. ఇప్పుడు కవిత్వం అంటేనే కప్పి చెప్పడం అంటారు కదా. ఈ కప్పి చెప్పడం అనేటువంటి టెక్నిక్ ఏదైతే ఉందో అది హైకులో ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇది మెయిన్ థింగ్ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత haiku has to give the space in the mind of the reader to make his own interpretations. అంటే ఇన్ఫరెన్షియల్గా ఉండాలి. ఏదైనా మనం చెప్పదలుచుకున్న అంశం ఏదైతే ఉందో అది ఇన్ఫరెన్షియల్గా ఉండాలి, సూచించాలి. మనం మనం చెప్పదలుచుకున్న సబ్జెక్టును, మనం చెప్పదలుచుకున్న అంశాన్ని సూచించేదిగా ఉండాలి హైకు. అందుకని డైరెక్ట్ మొత్తం ఉన్నదన్నట్టు మొత్తం మనం చెప్పేస్తే అది చమత్కారంతో కూడి ఉండొచ్చు, చదవగానే అట్రాక్ట్ చేయొచ్చు, కానీ that cannot be called haiku అనే విషయం మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇట్లా అంటే ఫస్ట్ త్రీ లైన్ పోయిటరీ అయి ఉండాలి, దాంట్లో ఒక లైన్ ఫ్రాగ్మెంట్ అయి ఉండాలి, మిగతా రెండు ఫ్రేజ్ అయి ఉండాలి, మిగతా రెండు లైన్ ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉండాలి. తర్వాత విజువలైజేషన్ ఉండాలి. హైకుని విజువలైజ్ చేయాలి, అంటే దృశ్యాత్మకం చేయాలి, దృశ్యంగా చెప్పాలి, ధ్వనిపూర్వకంగా చెప్పాలి. ఇవి హైకులో మనం పాటించాల్సినటువంటి నియమాలు. ఇక మీకు ఇంకోటి ఉంది, కిగో అంటారు జపాన్ ప్రక్రియలో. కిగో అంటే ఒక ఋతువు, ఒక సీజనల్ టర్మ్ వర్డ్ దాంట్లో పెట్టి మనం ఒక సీజన్ని రిమైండ్ చేసేటట్టుగా ఉండాలి. సీజనల్ హైకూను ఇప్పుడు ఇంతకుముందు రోజుల్లో సీజన్ మాత్రమే మెన్షన్ చేసేవారు, winter, rainy season, winter like that. అట్లా కాకుండా విన్ ఇది సీజన్ని రిఫర్ చేసేటువంటి ఇన్ఫరెన్షియల్గా ఉన్నటువంటి ఏదైనా అంశాన్ని కూడా మనం చొప్పించి రాయొచ్చు. డైరెక్ట్ సీజన్నే మెన్షన్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. అంటే మనం వాడినటువంటి ఫ్రాగ్మెంట్గా వాడినటువంటి పదాల్లో ఒక నేచర్ను డిఫైన్ చేసేటువంటి, నేచర్ని ఇన్ఫరెన్షియల్గా మనకు సూచించేటువంటి నేచర్కు సంబంధించినటువంటి అంశాలు కూడా మనం వాడచ్చు అనమాట. ఈ రకంగా అంటే బేసికల్గా ఇవి మనం హైకులు రాసేటప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. అర్థమైందనుకుంటాను. అంటే త్రీ లైన్ పోయిటరీ అయి ఉండాలి, త్రీ లైన్స్లో ఒకటి ఫ్రాగ్మెంట్ అయి ఉండాలి, మిగతా రెండు లైన్లు ఫ్రేజ్గా ఉండాలి, ఆ రెండింటికి కనెక్టివిటీ ఉండాలి. ఓవరాల్గా మళ్ళీ బిట్వీన్ టూ లైన్స్ అంటే ఫ్రేజ్గా మనం రాసినటువంటి టూ లైన్స్ తర్వాత ఫ్రాగ్మెంట్కి మధ్యలో కూడా ఓవరాల్గా కూడా ఒక షేడ్, ఒక కనెక్టివిటీ అనేది హైకులో ఉండాల్సిన అవసరం ఉంది.
ఇట్లా అనేక ఇట్లాంటి విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఫైవ్ సెవెన్ ఫైవ్లో రాయటం అనేది it's a old tradition of writing haiku అండి. అది జనరల్ దాదాపుగా హైకు ఎప్పుడైతే journeyed into English language, English people also use to write haiku by using five seven five lines, but that has been outdated. అది మనం గుర్తుంచుకోవాల్సిన వాస్తవం. తెలుగులో ఏంటంటే చాలామందికి అది అవగాహన లేదు. అంటే ఇంకా ఫైవ్ సెవెన్ ఫైవ్లో రాస్తేనే హైకు ఏమో అనుకునే భ్రమల్లో భ్రమల్లో అని ఎందుకంటున్నానంటే నేను ఇది కాంట్రవర్షియల్ ఏం కాదండి. మనం మనం అనుకుంటాం జనరల్గా ప్రాథమిక స్థాయిలో మనం చదువుకుంటున్నప్పుడు అట్లనే అనుకుంటాం. మరి మనకు గొప్ప ఎగ్జాంపుల్ మన తెలుగు సాహిత్యంలో ఇస్మాయిల్ గారు కూడా ఉన్నారు కదా. ఆయన ఎక్కడ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఫార్మేట్లో ఏం రాయలేదు హైకు, కానీ చాలా అత్యద్భుతమైనటువంటి హైకులు రాశాడు ఆయన. అది మనం గమనించుకోవాలి. మరి ఆయనను మనం ఎందుకు ఫాలో అవ్వకూడదు? ఆయన చాలా గొప్పగా చదువుకున్న వ్యక్తి, అద్భుతమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హైకూలన్నింటిలో ఆయన చదివి ఔపాసన పట్టినటువంటి వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి, అట్లాంటి ప్రముఖ కవి అయినటువంటి ఇస్మాయిల్ గారు మరి ఫైవ్ సెవెన్ ఫైవ్ ఫార్మేట్ ఏం స్ట్రిక్ట్గా ఫాలో అవ్వలేదు కదా. ఆయన ఫ్రీ వర్డ్స్ తీసుకున్నాడు. అంటే అది అర్థం లేదని చెప్పేసి మనకు చినవీర భద్రుడు గారు కూడా ఆయన ఒక హైకు సమీక్ష బుక్లో చెప్పాడు. అది అనౌచిత్యమే, ఫైవ్ సెవెన్ ఫైవ్ అని తెలుగులో కొంతమంది రాస్తుంటారు కదా, అది అది అనుచితం అని కూడా అన్నాడు ఆయన. అది అంటే నీడ్ not to follow అని కూడా చెప్పాడు. అంటే ఇట్లాంటి మేధావులు కూడా మనకు చెప్పినప్పుడు దాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి కదా. దానికి పేచీ ఏం లేదు నాలాంటి వాడికి. If you could write in five seven five also no problem. కానీ అట్లాంటి కొలతలు మనం పెట్టుకున్నప్పుడు కొంత గందరగోళానికి గురయ్యే పరిస్థితులు ఉంటాయి. అంత నాణ్యమైనటువంటి హైకులను రాసే అవకాశం కూడా లేదు. ఎవరైనా రాస్తాను, నేను రాసి చూపిస్తాను అంటే of course that's good, that's a welcome notes, ఎవరు కాదంటారు, దాంతో పేచీ ఏం లేదు. కానీ నువ్వు రాసే దాంట్లో తొంభై తొమ్మిది అంశాలు, హైకును నిర్ణయించేటువంటి అంశాలు తొంభై తొమ్మిది ఉంటాయి. కానీ ఫైవ్ సెవెన్ ఫైవ్ అనే ఒక్క అంశాన్ని పట్టుకుని ఈ తొంభై తొమ్మిది అంశాలని గాలికి వదిలేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ వస్తుంది హైకును మిండస్ మిస్అండర్స్టాండ్ చేసుకునేటువంటి పద్ధతి అక్కడ కనబడుతోంది. దాని నుంచి మనం బయటపడితే తెలుగు సాహిత్యంలో కూడా మరి ఇస్మాయిల్ వారసత్వాన్ని నుంచి మనం కొనసాగించే అవకాశం ఉంటుంది. అద్భుతమైన పొయిటరీ సృజించే అవకాశం కూడా మనకు కలుగుతుంది. అది మనం చెప్పదలుచుకుంది. పొయిటరీ అనేది it should convey philosophical note, ఒక అద్భుతమైనటువంటి అనుభూతికి గురి చేయాలి, మనుషుల్ని ఆలోచనకు గురి చేయాలి. తద్వారా ఉన్నత సమాజాన్ని నిర్మించడానికి కవిత్వం చేసే పని ఏదైతే చేసే పని ఏదైతే ఉందో హైకు పొయిటరీ కూడా ఆ పని చేయగలగాలి. అప్పుడు కదా మనం రాసుకోవటం అయినా చదువుకోవటం అయినా కావాల్సింది. నిజానికి హైకూకున్నటువంటి గొప్ప ఫిలాసాఫికల్ టోన్ ఏంటంటే, మీరు హైకూ పొయిటరీ చదివే కొద్దీ ప్రకృతికి చాలా దగ్గర అవుతారు.
అంటే నీకు సెన్సిబిలిటీ అనేది పెరుగుతుందండి మనిషిలో. హైకు చదివు చదవటం ద్వారా సెన్సిబిలిటీ పెరుగుతుంది, సెన్సిటివిటీ పెరుగుతుంది, సున్నితత్వం పెరుగుతుంది, ప్రకృతికి చాలా దగ్గర అవుతాం. మనుషుల గురించి, ప్రకృతి గురించి, మనిషి జీవన విధానం గురించి, మానవ సంబంధాలను మెరుచు మెరుగుపరుచుకోవడానికి కావలసినటువంటి ఉన్నతమైన అనేక అంశాలు మనలోకి ప్రవేశించి హైకు రీడింగ్లో నిన్ను మనిషిలాగా మార్చేస్తాయి. నువ్వు ఎప్పుడైతే మనిషిలాగా ఆలోచించడం, మనిషిలాగా మారటం మొదలెడతావో ప్రకృతికి దగ్గరవుతావు. ప్రకృతికి ఎప్పుడైతే దగ్గరవుతావో ప్రకృతిలో ఉన్న సమస్త జీవరాశులు కూడా వాటి పట్ల నీకు సెన్సిబిలిటీ పెరుగుతుంది. ప్రకృతిని దగ్గరగా అర్థం చేసుకోవటం మొదలవుతుంది. ప్రకృతిలో భాగమైనటువంటి మానవులందరినీ కూడా ప్రేమించడం మొదలవుతుంది. ఇదండి హైకు పట్ల మనం గ్రహించాల్సినటువంటి తాత్విక కోణం. దీనికోసం మనం హైకూలు చదువుతూ ఉండాలి. అర్థమైందనుకుంటాను. సో కాస్త లెంగ్తీ అయినప్పటికీ కూడా హైకూ పట్ల ఉన్నటువంటి అపోహల్ని తొలగిస్తూ కాస్త అవగాహన కలిగించే ప్రయత్నమే తప్ప నాకు it's not ఎవరిని తక్కువ చేయడం కానీ లేకపోతే ఇంకొకరిని తక్కువ చేయడం కానీ నా ఉద్దేశం కాదు. దయచేసి మిత్రులు అర్థం చేసుకోవాలి. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. అఫ్కోర్స్ భిన్నాభిప్రాయాలు ఉండటం అనేది సహజం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, కాదనను. కానీ రకరకాల అభిప్రాయాల్ని మనం పంచుకుంటూ వాస్తవం ఏమిటి అని ఆలోచించగలిగినప్పుడు అద్భుతమైనటువంటి హైకు వాతావరణాన్ని తెలుగులో సృష్టించేటువంటి అవకాశం కూడా మనకుంటుంది అనే విషయం గుర్తుపెట్టుకోవాలని అనేది నా ఉద్దేశం. ఇంత చెప్పిన తర్వాత ఇస్మాయిల్ గారు రాసినటువంటి ఒక హైకును మీ కోట్ చేయకపోతే నాకేదో కాస్త వెలితిగా అనిపిస్తోంది. చూడండి, ఒక హైకు చెప్తాను, ఎంత గొప్పగా రాశాడో. అంటే హైకూలో కవిత్వం ఎట్లా ఉంటుంది, విజువలైజేషన్ ఎట్లా ఉంటుంది, ఎక్స్క్యూజ్ మీ, తాత్విక కోణం ఎట్లా ఆవిష్కరించబడుతుంది అని అనేక అంశాలు ఒక త్రీ లైన్ పోయిటరీలో మూడు లైన్లలో ఇస్మాయిల్ గారు చాలా అద్భుతంగా చెప్పారండి. అది చూద్దాం, ఇట్లా ఇట్లా చెప్తారు ఆయన ఒక చోట. దుకాణములోకి వెళ్ళి చిక్కుకున్నాను, ఎక్స్క్యూజ్ మీ, దుకాణానికి వెళ్ళి చిక్కుకున్నాను, చినుకు దారాలతో వర్షం నన్ను పొట్లం కట్టి పడేసింది. వాహ్, ఎంత గొప్పగా చెప్పాడండి. దుకాణంలోకి వెళ్ళి చిక్కుకున్నాను, మొదటి లైన్. చినుకు దారాలతో వర్షం నన్ను రెండవ లైన్, పొట్లాం కట్టి పడేసింది.
ఎంత గొప్ప కవితాత్మకంగా చెప్పాడు. బహుశా మీకు దృశ్యం అంతా కూడా మీ కళ్ళ ముందు కదలాడింది అనుకుంటాను. ఆయన క్యాజువల్గా దుకాణానికి దుకాణానికి వెళ్ళటం జరిగింది. దుకాణానికి వెళ్ళినప్పుడు వర్షం వచ్చేసింది. వర్షం వచ్చినప్పుడు ఆయన దుకాణంలో దేనికైతే ఏదైనా కొనుక్కోవడానికి, వస్తువు కొనుక్కోవడానికి వెళ్ళి ఉంటాడు కదా, అది తీసుకొని మళ్ళీ తిరిగి వచ్చే క్రమంలో ఆయనకు వర్షం తగిలింది. కాబట్టి ఏం చేశాడు, ఆ దుకాణంలోనే ఉండిపోయాడు. అక్కడ ఉన్న వసారాలోనో వరండాలోనో దుకాణం ముందు నిలబడిపోయాడనే కవి అనుభవాన్ని, ఇది సాధారణటువంటి దృశ్యం, అందరి అనుభవంలో ఉన్నటువంటి దృశ్యమే, కానీ ఎంత గొప్పగా చెప్పాడు ఆయన చూసారా, అద్భుతంగా చెప్పాడు. అంటే దుకాణంలోకి వెళ్ళి చిక్కుకున్నాననేది సాధారణ వాక్యం, మన అందరి అనుభవం మనకు గుర్తొస్తుంది. రెండో లైన్లో చినుకు దారాలతో వర్షం అన్నాడు. అంటే చినుకులు కురుస్తూ ఉన్నప్పుడు, వర్షం పడుతూ ఉన్నప్పుడు ఆ వర్ష ధారలు ఏవైతే ఉన్నాయో ఆకాశంలోంచి నేల మీద కురుస్తున్నప్పుడు అవి దారాలుగా కనపడటం, ఇది గొప్ప విషయం. దారాలు అని ఎందుకన్నాడు అంటే తనున్న వాతావరణం ఏమిటి అక్కడ, దుకాణం. దుకాణానికి దారాలకు సంబంధం ఉంది. ఆ విషయం మూడో లైన్లో మనకు ఇంకా పోర్ట్రే అవుతుంది. చినుకు దారాలతో వర్షం నన్ను అన్నాడు. వర్షము చినుకు దారాలతో ఏం చేసిందట, మూడో లైన్లో ఉంటుంది అద్భుతమైనటువంటి పోయిటరీ, పొట్లాం కట్టి పడేసింది అంటాడు. వాహ్, ఎంత గొప్ప కవితాత్మకత, ఎంత గొప్ప పోయిట్రికల్ డెన్సిటీ ఇక్కడ ఉందంటే చూడండి. పొట్లాం కట్టి పడేయడం అంటే పొట్లం కట్టడం, పొట్లాలు కట్టడం అనేటువంటి దృశ్యాత్మక అనుభవం మనకు దుకాణం దగ్గరలో ఉంటుంది. వర్షాన్ని చినుకు దారాలతో పోల్చడం అంటే వర్షపు చినుకులు, నేలకు రాలుతున్న వర్షపు చినుకులను దారాలతో పోల్చడం. ఈ చినుకు దారాలు అతని పొట్లం కట్టి పడేయడం అనేది గొప్ప కవిత, కవిత్వం ఇది కదా. అంటే ఒక మూడు లైన్లల్లో విశ్వరూపం ప్రదర్శించాడు ఇస్మాయిల్ గారు. ఇది కదా హైకు కవిత్వం అంటే, ఇది కదా హైకు అంటే. ఎంత గొప్పగా చెప్పాడండి, వావ్. సో ఇట్లా మనం హైకు రాయడానికి ప్రయత్నం చేయగలిగితే హైకు పట్ల మనకు మరింత గౌరవం పెరుగుతోంది. తెలుగు సాహిత్యం హైకు కవిత్వంతో పరిడవిల్లుతుంది. ఇంకా మనకు ఆనరబుల్ అంటే it it will be honoured by everybody అనేది నా తపన, నా యొక్క భావన. ఇంత గొప్ప పర్స్పెక్టివ్ మనం కలిగి ఉండాలి అని చెప్పటం. మరొకసారి హైకుని చెబుతూ ముగిస్తాను. దుకాణంలోకెళ్ళి చిక్కుకున్నాను, చినుకు దారాలతో వర్షం నన్ను పొట్లం కట్టి పడేసింది. వావ్, ఇస్మాయిల్ గారు, hats off to you Ismail Jai.
సో ఇదండి మిత్రులారా, కాస్త లెంగ్తీ అయినా హైకూ పట్ల అవగాహన కలిగించే నిమిత్తం నేను దాదాపు మరి ఒక twenty minutes twenty twenty two minutes తీసుకున్నట్టున్నాను time. But anyhow, thank you one and all for having such a great patience in listening my talk on haiku poetry. Haiku poetry మీద నా టాక్ వినటానికి ఇంత మీ విలువైనటువంటి సమయాన్ని వెచ్చించిన ప్రతి ఒక్క మిత్రునికి, మిత్రురాలికి, అందరికీ కూడా నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. మరి ఇట్లా ఇంకా షార్ట్ టాక్స్ కూడా తీసుకుంటాను. ఒక్కోసారి ఇది ఇది ఆరిజిన్ ఆఫ్ హైకు దగ్గర నుంచి మాట్లాడాల్సిన పరిస్థితి కాబట్టి దాదాపు ఇరవై నిమిషాల పైన వచ్చింది. మరి ఏమీ అనుకోవద్దు. I want your support. మరి ఇట్లాంటి ఇంటలెక్చువాలిటీతో కూడినటువంటి, టెక్నికల్ టెక్నికాలిటీస్తో కూడినటువంటి నేచర్ అండ్ హ్యూమన్ నేచర్ని పోర్ట్రే చేసే హైకు పోయట్రీ గురించి ఇంకా నా టాక్స్ ముందు ముందు వినటం కోసం మీరు నా ఛానల్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I'm your Chittaluri. Salute to one and all.